బంధాలు బంధుత్వాలు కనుమరుగవుతున్నాయా? డబ్బు ప్రేమ ముందు అవన్నీ ఓడిపోతున్నాయా? ప్రేమించిన వారి కోసం అయిన వారిని, తల్లిదండ్రులు, తోడబుట్టిన వారిని కడతెరుస్తున్నారా? ప్రేమికుల్లో పైశాచికత్వం, స్వార్థం పెరిగిపోతుందా? ప్రేమ కోసం ఎంతకైనా బరితెగిస్తున్నారా? కోరుట్లలో గతేడాది ఆగస్టులో జరిగిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ దీప్తి ఎలా చనిపోయింది?
బంధాల్లేవు, బంధుత్వాలేవు. అమ్మైనా నాన్నైనా అక్కైనా చెల్లైనా అడ్డొస్తే అంతం చెయ్యాల్సిందే. ప్రేమించిన వారి కోసం పీకలు కోసిస్తున్నారా? ఆలోచించకుండా హత్యలు చేస్తున్నారా? సమాజంలో రోజురోజుకు విలువలు దిగజారిపోతున్నాయి. బంధాలు బంధుత్వాలు కరువైపోతున్నాయి. అమ్మా లేదు, నాన్న లేదు, అక్క చెల్లి తమ్మి లేనేలేదు అంటూ ఏక్ నిరంజన్ సినిమాలోని పాటను గుర్తు చేస్తున్నారు. ప్రేమలో పడిన అమ్మాయిలైనా అబ్బాయిలైనా కన్నవారిని కడతేరుస్తున్నారు. పేగు బంధాన్ని పెన్నా నదిలో కలిపేస్తున్నారు. ప్రేమించినోడే ముఖ్యమంటున్నారు. ప్రియుడి ముందు అమ్మా నాన్నలు సెకండరీ అయిపోతున్నారు. ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములకే వాడెక్కువని నేటి యువతీ యువకులు దీన్నే ఫాలో అయిపోతున్నారు. ప్రేమలో పడిన అమ్మాయిలు ప్రేమించిన వాడి కోసం ఎంత దారుణానికైనా తెగిస్తున్నారు. ప్రేమకు ఒప్పుకుంటే సరే, లేదంటే తమదారి తమదే అంటున్నారు. కొందరు పేరెంట్స్ కు దూరమవుతున్నారు. మరికొందరు ఆస్తుల కోసం చంపేస్తున్నారు. తల్లిదండ్రులు ఆలోచించుకోమంటున్నారు. పిల్లలు కుదరదంటే కుదరదంటున్నారు. పేరెంట్స్ ముఖ్యమా, ప్రియుడు ముఖ్యమా అంటే రెండో ఆప్షన్ ఎంచుకుంటున్నారు. తమపై ఏళ్ల తరబడి పెంచుకున్న వాత్సల్యాన్ని దూరం చేసుకుంటున్నారు. కన్నవారిపై కనికరం చూపడం లేదు. ప్రేమించిన వారితో లేచిపోతున్నారు. అదేమంటే తాము మేజర్లమంటున్నారు. సొంతంగా నిర్ణయాలు తీసుకునే వయసొచ్చిందంటున్నారు. ఆ మాత్రం ఫ్రీడమ్ కూడా లేదా అని ఎదురు ప్రశ్నలేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన బంకా శ్రీనివాసరెడ్డి, మాధవి దంపతులు సుమారు 25 ఏళ్లుగా కోరుట్లలోని భీముని దుబ్బలో నివసిస్తున్నారు. ఇటుక బట్టి వ్యాపారం చేసుకునే శ్రీనివాసరెడ్డికి కుమారుడు, ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. కుమారుడు సాయి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. పెద్ద కూతురు దీప్తి పుణేలోని ఓ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. కరోనా కారణంగా వర్క్ ఫ్రం హోం పద్ధతిన ఇంట్లో నుంచే పనిచేస్తోంది. చిన్న కూతురు చందన ఇటీవల బీటెక్ పూర్తి చేసింది. ముగ్గురు పిల్లలు ఉన్నత చదువులు చదవడం, శ్రీనివాస్ మాధవి జీవితం హ్యాపీగా సాగుతోంది. హైదరాబాదులో బంధువుల గృహప్రవేశం ఉండడంతో శ్రీనివాసరెడ్డి, మాధవి అక్కడికెళ్లారు. హైదరాబాదులో బంధువుల ఇంటికి చేరుకున్న తర్వాత రాత్రి 10 గంటల సమయంలో తల్లిదండ్రులిద్దరూ దీప్తి, చందనతో మాట్లాడారు. మరుసటి రోజు మధ్యాహ్నం పెద్ద కుమార్తె దీప్తికి కాల్ చేశారు. అయితే ఆమె ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆఫీస్ పనిలో బిజీగా ఉంటుందని అనుకున్నారు. దీంతో రెండో కూతురు చందనతో ఫోన్లో మాట్లాడేందుకు ప్రయత్నించారు. ఆమెకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఏమైందోనని టెన్షన్లో మునిగిపోయారు. 2-3 సార్లు ఫోన్లో కూతుళ్లతో మాట్లాడేందుకు ప్రయత్నించారు. ఇద్దరు కూతుళ్లు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం అనుమానం వచ్చింది. కంగారుపడ్డ శ్రీనివాసరెడ్డి, మాధవి ఇంటి ముందున్న వారికి సమాచారమిచ్చారు. దీప్తి, చందన ఫోన్ లిఫ్ట్ చేయలేదని సమీపంలోని వారికి ఇంటికి వెళ్లాలని సూచించారు. పక్కింట్లో ఉండే ఓ మహిళ మధ్యాహ్నం 1 గంట సమయంలో వారి ఇంట్లోకి వెళ్లి చూడగా తలుపులు బయట నుంచి గొళ్ళెం పెట్టుంది. పిలిస్తే ఎవరూ పలకలేదు. దీంతో తలుపు గొళ్ళెం తీసి లోపలికి వెళ్లి చూసింది. పెద్ద కూతురు దీప్తి సోఫాలో పడి ఉంది.
చిన్న కూతురు చందన కనిపించలేదు. వెంటనే దీప్తి తల్లిదండ్రులకు పోలీసులకు సమాచారమిచ్చారు. తమ బిడ్డకు ఏమైందో అన్న టెన్షన్తో హైదరాబాద్ నుంచి కోరుట్లకు బయలుదేరారు శ్రీనివాసరెడ్డి దంపతులు. దారి పొడవునా ఒకటే ఆలోచనలు. తమ కూతురు ఎలా చనిపోయింది? దోపిడీ దొంగల పనా? లేదంటే ఇంకెవరైనా దీప్తిని హత్య చేశారా? ఎంత ఘోరం జరిగిపోయిందంటూ బోరున విలపించారు. దీప్తి హత్య సమాచారం తెలుసుకున్న పోలీసులు శ్రీనివాసరెడ్డి ఇంటికొచ్చారు. సీసీ కెమెరాలో రికార్డైన వీడియోలు చూశారు. ఇంటి పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ దీప్తి మృతదేహం సోఫాలో పడి ఉంది. వంటగదిలో కూల్ డ్రింక్ బాటిళ్లు, తినుబండారాల ప్యాకెట్లు ఉన్నాయి. వీటితో పాటు 2 మద్యం సీసాలు కనిపించాయి. దీప్తిని చంపాల్సిన అవసరం ఎవరికుంది? కొత్త వ్యక్తులు ఇంట్లోకి ఎలా వచ్చారు? అదే ప్రాంతానికి చెందిన వారు హత్య చేశారా? లేదంటే కొత్త వ్యక్తులా? దీప్తి హత్య జరిగిన సమయంలో చెల్లెలు చందన ఎక్కడుంది? ఇవే అనుమానాలు పోలీసులకొచ్చాయి. పోలీసులు క్లూస్ టీమును పిలిపించారు. ఆధారాలు సేకరించారు. ఇంట్లో నుండి కోటి రూపాయలు విలువ చేసే బంగారు నగలు మాయమైనట్లుగా శ్రీనివాసరెడ్డి పోలీసులకు తెలిపారు. ఇంట్లో ఉన్న డబ్బు కోసం దోపిడీ దొంగలే దీప్తిని హత్య చేసి డబ్బు నగలు ఎత్తుకెళ్లారా? రాజస్థాన్, మధ్యప్రదేశ్ గ్యాంగుల పనా? పోలీసుల్లో ఇవే ప్రశ్నలు మొదలయ్యాయి. ఓవైపు దీప్తిని చంపేశారు, మరోవైపు భారీగా నగలు నగదు ఎత్తుకెళ్లారు. దీంతో నిందితులను పట్టుకోవడానికి పోలీసులు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి విచారణ ముమ్మరం చేశారు. శ్రీనివాసరెడ్డి దంపతులను అడిగి వివరాలు సేకరించారు. ఇంటిలోని అన్ని గదులను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించారు. దీప్తి హత్య తర్వాత చిన్న కూతురు చందన ఆచూకీ లేదు. తను ఇంట్లో నుండి వెళ్లిపోయిందని ఖాకీలకు అర్థమైంది. తన ఆచూకీ కోసం పోలీసులు బస్టాండ్లోని సీసీ కెమెరాలు పరిశీలించారు. ఆమె ఓ యువకుడు కలిసి ఉదయం 5:12 నుంచి 5:16 మధ్య వరకు బస్ స్టేషన్లో కూర్చున్నారు. ఆ తర్వాత నిజామాబాద్ బస్సులో ఎక్కినట్లుగా రికార్డైంది. తండ్రి ఫిర్యాదు మేరకు దీప్తిది అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. చందన తనతో పాటు ఉన్న యువకుడి కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. ఇంట్లోకి మద్యం సీసాలు ఎలా వచ్చాయి? ఎవరు తీసుకొచ్చారు? ఇంకెవరైనా మద్యం తాగారా? చందన ఎందుకు పారిపోయింది? చందనకు ఆ యువకుడికి ఉన్న సంబంధమేంటి అన్న విషయాలపై పోలీసులు ఆరా తీయటం మొదలుపెట్టారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ దీప్తికి ప్లాన్ ప్రకారమే చెల్లెలు చందన మద్యం తాగించిందా? తల్లిదండ్రులు హైదరాబాద్ వెళ్తున్నారన్న విషయాన్ని ముందుగానే ప్రేమికుడికి సమాచారం ఇచ్చిందా? మద్యం తాగిన దీప్తి ఎప్పుడు మేల్కొంది? అర్ధరాత్రి దాటిన తర్వాత చెల్లెలు చందన ఏం చేస్తోంది? చందన ప్రియుడు ఉమేర్ ఇంట్లోకి ఎలా వచ్చాడు? ఆ తర్వాత అసలేం జరిగింది?
టెకీ దీప్తిని హత్య చేసిందెవరు? నగల కోసం హత్య చేశారా? ఇంతకీ దీప్తి చెల్లెలు చందన ఏమైంది? హత్య సమయంలో చందన ఇంట్లో లేదా? ఇంట్లో నుంచి ఆమె ఎక్కడికెళ్ళింది? దీప్తి హత్యలో వేళ్లన్నీ చందన వైపే చూపిస్తున్నాయా? సాఫ్ట్వేర్ ఇంజనీర్ దీప్తి మృతదేహాన్ని పోలీసులు పరిశీలించారు. ఆ కుటుంబానికి ఎవరైనా శత్రువులున్నారా? ఇటీవల ఎవరితోనైనా గొడవలు పెట్టుకున్నారా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం రాబట్టారు.
తమకెవరితోనూ గొడవల్లేవని, శత్రువులు కూడా లేరని శ్రీనివాసరెడ్డి దంపతులు చెప్పుకొచ్చారు. మరోవైపు చిన్న కూతురు చందన ఆచూకీ కోసం పోలీసులు బస్టాండ్లోని సీసీ కెమెరాలు పరిశీలించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా చందన ఆమెతో ఉన్న వ్యక్తి నిజామాబాద్ వైపు వెళ్లే బస్సెక్కినట్లుగా గుర్తించారు. తర్వాత సీసీ ఫుటేజ్లో ఉన్నది వారు కాదని తేలింది. ఇంట్లో డబ్బు మాయం కావడం, అదే సమయంలో చందన కనిపించకుండా పోవడంతో పోలీసులు ఆ దిశగా కేసు దర్యాప్తు మొదలుపెట్టారు. దీంతో టెక్నికల్ ఎవిడెన్సెస్ పై దృష్టి పెట్టారు. చందన, దీప్తి ఫోన్ కాల్స్ ఎవరెవరికి ఎక్కువ వెళ్లాయి, వెళ్లిన వారితో ఎంతసేపు మాట్లాడారు, ఫోన్ రిసీవ్ చేసుకున్న వారెవరు, ఎక్కడుంటారు, వారితో చందనకున్న సంబంధమేంటి అన్న వివరాలు ఆరా తీస్తూ పోయారు. ఇలా ఒక్కో అంశాన్ని పోలీసులు లింక్ చేసుకుంటూ పోయారు. దీప్తి కేసులో చెల్లి చందనపై పోలీసులకు అనుమానం మరింత పెరిగింది. మరోవైపు మృతురాలు దీప్తి ఒంటిపై గాయాలు ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. దీప్తి ఒంటిపై గాయాలు, చెయ్యి విరిగిపోయి ఉండడం లాంటి అంశాలు హత్యనన్న అనుమానాలకు బలం చేకూర్చాయి. కిచెన్లో వోడ్కా, బ్రీజర్ బాటిళ్లు, వెనిగర్, నిమ్మకాయలు ఉండడంతో అనుమానాలు మరింత బలపడ్డాయి. ఇంట్లోని కోటి విలువ చేసే బంగారం మాయమైనట్లు పోలీసులకు ఫిర్యాదు అందింది. చందన ప్రియుడితో కలిసి వెళ్లిపోయే ప్రయత్నాన్ని దీప్తి అడ్డుకుందా? ఆ సమయంలోనే అక్కా చెల్లెళ్ల మధ్య గొడవ జరిగిందా? ఆ గొడవలో తగలరాని చోట దెబ్బ తగిలి దీప్తి చనిపోయిందా అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. మృతురాలు దీప్తి సోదరి చందన దొరికితేనే ఈ కేసు చిక్కుముడి వీడుతుందన్న అభిప్రాయానికొచ్చారు పోలీసులు. చందన కోసం పోలీసులు 4 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. వారి కోసం ముమ్మర గాలింపు చేపట్టారు. విదేశాలకు వెళ్లకుండా లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. మరోవైపు చందనతో ఉన్న యువకుడు ఎవరు, దానిపైన ఆరా తీయడం మొదలుపెట్టారు. దీప్తి అనుమానాస్పద మృతి తర్వాత చందన ఓ యువకుడితో వెళ్లిపోయింది. తమతో పాటు డబ్బు నగలు ఎత్తుకెళ్లింది. పోలీసులు సీరియస్ గా దర్యాప్తు చేస్తున్న సమయంలోనే దీప్తి సోదరి చందన పేరిట ఓ ఆడియో క్లిప్ బయటకొచ్చింది. తాను అక్కను చంపలేదని తన సోదరుడు సాయికి చందన వాయిస్ మెసేజ్ పంపింది. ఈ ఆడియో వైరల్ గా మారింది. నేనింట్లోంచి వెళ్లిపోదాం అనుకున్నానని, అయితే అక్కకు చెప్పి వెళ్లిపోదాం అనుకున్నట్లు ఆడియో క్లిప్లో వాయిస్ ఉంది. కాని అప్పటికే అక్క సోఫాలో పడుకుందని, రెండుసార్లు లేపినా లేవలేదని, పడుకుందని డిస్టర్బ్ చేయొద్దనే ఇంటి నుంచి వెళ్లిపోయినట్లుగా తెలిపింది. అమ్మా నాన్న లేకపోవడం, అక్క పడుకోవడంతో మంచి ఛాన్స్ దొరికిందని వెళ్లిపోయాను, అంతే తప్ప నా తప్పేం లేదు సాయి, నాకు అక్కను చంపే ఉద్దేశమే లేదు, నన్ను నమ్ము సాయి, నా తప్పేం లేదు, ప్లీజ్ రా, నమ్మరా అంటూ ఆడియోలో చందన వాయిస్ మెసేజ్ పంపింది. అంతేకాకుండా ఇంట్లోకి బ్రీజర్ బాటిళ్లను స్నేహితులతో తెప్పించింది తానేనని చెప్పింది. తాను బ్రీజర్ తాగలేదని, అక్క బలవంతం చేస్తేనే తాను బ్రీజర్ తాగానని, అక్క వాళ్ల బాయ్ ఫ్రెండ్ను పిలుద్దామని చెప్పిందని, అయితే తాను వద్దన్నట్లుగా కూడా తమ్ముడికి వాయిస్ పంపింది.
రే సాయి, నేను చందు అక్కన్రా. నేను అసలు నిజం ఏంటి చెప్పాలా, నేను అసలు దీప్తక్క నేను ఇద్దరం తాగుదాం అనుకున్నాము, కానీ నేను తాగలేదు, అక్కనే తాగింది. నేను మా ఫ్రెండ్ చేత తెప్పించాను, అది నేను ఒప్పుకుంటాను, కానీ నేను తాగలే, అక్కనే తాగింది. ఇంకా అక్క వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని పిలుద్దాం అన్నది, నేను వద్దని చెప్పిన, అయినా కూడా సరే, అయినా కూడా పిలుస్తానన్నది. కానీ నేను సరేలే నీ ఇష్టం ఇంకా అని చెప్పిన నేను.
తర్వాత నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అనుకున్నా, నిజమే అది నేను ఒప్పుకుంటాను, వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ అక్కకి చెప్పి వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ అక్క ఆల్రెడీ అప్పటికి హాఫ్ బాటిల్ కంప్లీట్ చేసింది. హాఫ్ బాటిల్ కంప్లీట్ చేసింది. తర్వాత నేను ఇంకా ఫస్ట్ ఫోన్ మాట్లాడింది. తర్వాత ఏంటి సోఫాలో వెళ్ళి పడుకుంది. నేను అప్పుడు లేపాను దానికి 2 టైమ్స్ లేపినా. సరే పడుకుంది కదా అని చెప్పి నేను ఇంకెక్కువ డిస్టర్బ్ చేయలేదు. నేను ఒప్పుకుంటా, ఛాన్స్ దొరికిందని చెప్పి నేనే వెళ్ళిపోయాను. నా తప్పేం లేదు సాయి, నేను నిజం చెప్తున్నా. నాకు అసలు అక్కని చంపే ఇది లేనే లేదు, ప్లీజ్ రా నమ్మురా.
చందనకు ప్రియుడున్నట్లు హైదరాబాద్కు చెందిన ఉమేర్గా పోలీసులు గుర్తించారు. చందన ఫోన్ కాల్ డేటా ఆధారంగా అతడి వివరాలు కూడా సేకరించారు. ఈ ఘటన జరిగినప్పటి నుంచి ఇద్దరు సెల్ ఫోన్లు ఆఫ్లో ఉండడంతో ఆచూకీ కనుక్కోవడం కొంచెం కష్టమైంది. కానీ ఎట్టకేలకు కనిపెట్టేశారు. ఇప్పుడు దీప్తి చందనకు మద్యం బాటిళ్లు ఎవరు తెచ్చిచ్చారు? ఆ సమయంలో ఇంట్లో ఎవరెవరున్నారు? వాళ్లకు వాళ్లకు మధ్య గొడవ జరిగిందా? ఎవరు దాడి చేశారు? ఇందులో చెల్లి చందన పాత్ర ఎంతవరకు ఉంది? అదే సమయంలో చందన పారిపోవడానికి సహకరించిన వ్యక్తి ఎవరు అన్నదానిపై పోలీసులు కూపీలాగుతూ పోయారు. చందన పారిపోయిన సమయంలో హైదరాబాద్లో ఉంటున్న ఆమె ప్రియుడు ఉమేర్ సుల్తాన్ కూడా కనిపించకుండా పోయాడు. చందన, ఉమేర్ కలిసి దీప్తిని హత్య చేసి ఉంటారని అనుమానించారు. వాళ్ళిద్దరే దీప్తిని చంపేసిన తర్వాత డబ్బు బంగారంతో పారిపోయినట్లుగా అంచనాకొచ్చారు. 4 బృందాలుగా విడిపోయి వారిని పట్టుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా గాలించారు. చివరకు చందన, ఉమేర్ సుల్తాన్ ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉన్నట్లుగా గుర్తించారు. ఓ లాడ్జిలో ఇద్దరిని అరెస్ట్ చేశారు.
హైదరాబాద్ లో ఉంటున్న ఉమేర్, జగిత్యాలకు చెందిన చందన ఎక్కడ కలుసుకున్నారు? చందనకు ఉమేర్ సుల్తాన్తో ఎలా పరిచయం ఏర్పడింది? దీప్తిని ఎందుకు చంపాలనుకున్నారు? చందన ఉమేర్ సుల్తాన్ కి సహకరించింది ఎవరు? డబ్బు నగలతో ఎక్కడికి పారిపోవాలని ప్లాన్ వేసుకున్నారు? ఆ తర్వాత అసలేం జరిగింది?
దీప్తికి చందననే వోడ్కా తాగించిందా? దీప్తి చందన మధ్య గొడవ జరిగిందా? దీప్తి హత్యకు ఉమేర్ సహకరించాడా? దీప్తిని ఎలా చంపేశారు? చందన ఎందుకు నాటకమాడింది? బంకా చందన 2019లో హైదరాబాద్లోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్లో చేరింది. అదే ప్రాంతానికి చెందిన ఉమేర్ షేక్ సుల్తానా కాలేజీలో ఒక సంవత్సరం సీనియర్. ఇద్దరి మధ్య పరిచయమైంది. అది కాస్త ప్రేమగా మారింది. ఇద్దరూ కొన్ని రోజులు షికార్లు చేశారు. 2 ఏళ్ల తర్వాత చందన బీటెక్ నుంచి డీటైన్ అయింది. ఆ తర్వాత ఇద్దరూ ప్రేమను శాశ్వత బంధంగా మార్చుకోవాలనుకున్నారు. మతాలు వేరైనా పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. 2023 ఆగస్టు 19న ఉమేర్ కోరుట్ల రావడంతో పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసింది. ఇద్దరం లైఫ్లో ఇంకా సెటిల్ కాలేదని, కొద్ది రోజుల తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దామని చందనను కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు సుల్తాన్. ఇదే విషయాన్ని వాట్సాప్ కాల్ ద్వారా తన తల్లి, చెల్లి, ఫ్రెండ్తో కూడా చెప్పించాడు. అయినప్పటికీ చందన మాత్రం కన్విన్స్ కాలేదు. అప్పట్నుంచి చందన తన పెళ్లి కోసం ప్లాన్ చేస్తూనే ఉంది. ఇంట్లో మతాంతర వివాహం ఒప్పుకోరని ఫిక్స్ అయిన చందన బయటకు వెళ్లి పెళ్లి చేసుకోవాలని స్కెచ్ చేసింది. అందుకోసం సరైన సమయం కోసం చూసింది. ఇంతలోనే చందన తల్లిదండ్రులు హైదరాబాద్లో వేడుక ఉందని చెప్పారు. ఆగస్టు 28న కాల్ చేసి ఓ ఫంక్షన్ కోసం తమ తల్లిదండ్రులు హైదరాబాద్ వెళుతున్నారని ప్రియుడికి సమాచారమిచ్చింది.
ఇంట్లో తాను అక్క మాత్రమే ఉంటామని చెప్పింది. ఇంట్లో డబ్బు బంగారం ఉందని, అది తీసుకుని వెళ్లి పెళ్లి చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదంటూ సుల్తాన్కు చందన చెప్పేసింది. ప్రియురాలి ఐడియా నచ్చి ఆగస్టు 28న ఉదయమే హైదరాబాద్ నుంచి కారులో బయలుదేరి 11 గంటలకు కోరుట్లకు ఉమర్ చేరుకున్నాడు. ముందు వేసిన ప్లాన్లో భాగంగా చందన స్నేహితుల ద్వారా వోడ్కా బ్రీజర్ తెప్పించింది. రాత్రయ్యాక దీప్తి చందన కలిసి వోడ్కా బ్రీజర్ తాగారు. అక్కతో ఎక్కువగా వోడ్కా తాగించి ఆమె పడుకునే వరకు వెయిట్ చేసింది. రాత్రి 2 గంటలకు అక్క గాఢ నిద్రలోకి జారుకుందని నిశ్చయించుకున్నాక ప్రియుడికి మెసేజ్ చేసింది. ఇంటి వెనకాల కారులో వెయిట్ చేయాలని చెప్పింది. ఉమేర్ బయట వెయిట్ చేస్తున్నాడు. ఇంట్లో ఉన్న బంగారం నగదును బ్యాగ్లో సర్దడం మొదలుపెట్టేసింది చందన. ఇదే సమయంలోనే దీప్తికి మెలకువ వచ్చింది. పక్క గదిలో ఏదో అలికిడి రావడంతో వెళ్లి చూసింది. బీరువాలోని డబ్బు బంగారాన్ని సర్దుతూ ఉండడంతో ఏం చేస్తున్నావని నిలదీసింది. అక్క నిలదీయడంతో భయపడ్డ చందన ప్రియుడు ఉమేర్ను కూడా ఇంట్లోకి పిలిపించింది. దీంతో దీప్తి ఒక్కసారిగా గట్టిగా కేకలేసింది. ఎన్నో రోజులుగా వేసిన తమ ప్లాన్ మొత్తం ఫెయిల్ అవుతుందేమోనని చందన, ఉమేర్ భావించారు. మళ్లీ అలాంటి ఛాన్స్ వస్తుందో రాదో అనుకున్నారు. తన వద్ద ఉన్న స్కార్ప్తో దీప్తి మూతికి ముక్కుకు గట్టిగా చుట్టి కింద పడేశారు. సుల్తాన్, చందన కలిసి దీప్తి చేతులు కట్టేసి సోఫాలో పడేశారు. అరవకుండా మూతికి ప్లాస్టర్ వేశారు. గాలాడకపోవడంతో దీప్తిలో చలనం లేకుండా పడిపోయింది. దీప్తికి ఊపిరాడకపోవడంతో ప్రాణాలు కోల్పోయింది. దీప్తికున్న ప్లాస్టర్ను తీసి సహజ మరణంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించారు. 1,20,000 రూపాయల క్యాష్, 70 తులాల గోల్డ్ బ్యాగులో వేసుకుని ఎస్కేప్ అయ్యారు. ఉదయం 5 గంటల సమయంలో హైదరాబాదుకు బయలుదేరారు. ఉమర్ తల్లి, చెల్లి, బంధువులకు జరిగిన విషయం చెప్పారు. నగదు బంగారంతో ముంబై, నాగపూర్ వెళ్లాలని చందన, సుల్తాన్ ప్లాన్ చేసుకున్నారు. అక్కడే పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలనుకున్నారు. అక్కను నేనెందుకు చంపుతాన్రా సాయి, హాఫ్ వోడ్కా తాగేసింది, ఇదే ఛాన్స్ అని నేనొచ్చేశా అంటూ తమ్ముడికి నంగనాచి కబుర్లు చెప్పింది. అక్కను చంపాలని నేనెందుకు అనుకుంటాను, నాకేం తెలవదురా సాయి, నన్ను నమ్మరా అంటూ దొంగేడుపు ఏడ్చింది. చందన ఉమేర్ను అరెస్ట్ చేసి విచారించడంతో అసలు బాగోతం బయటపడింది. పోలీసుల విచారణలో దీప్తిని హత్య చేసినట్లుగా చందన అంగీకరించింది. ఈ కేసులో A1 Chandana, A2 Sultan, A3 Syed Aliya, A4 Fatima, A5 హఫీజ్గా చేర్చారు. 5గురు జైల్లో ఊచ లెక్కబెడుతున్నారు. వారి నుంచి 2 బంగారు వడ్డాణాలు, పెద్ద బంగారు హారం, పెద్ద బంగారు గాజులు 3, ఒక బంగారు కంకణం, చిన్న హారాలు, 1,00,000 క్యాష్, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
A1 నిందితురాలు బంక చందన, మృతురాలి యొక్క సొంత చెల్లె. A2 Umar Sheikh సుల్తాన్, ఇతను హైదరాబాద్ నేటివ్, అడ్డగుట్ట ప్రగతి నగర్. యాక్చువల్గా వీళ్ళు సొంతంది నెల్లూరు. అండ్ ఉమర్ షేక్ సుల్తాన్ తల్లి సయ్యద్ అలియా మహబూబ్, అండ్ షేక్ అసియా ఫాతిమా ఉమర్ షేక్ సుల్తాన్ యొక్క చెల్లె, హఫీజు అతని ఫ్రెండ్స్. దీనిలో భాగంగా బంగారు వడ్డానములు 2, పెద్ద బంగారు హారం 1, పెద్ద బంగారు గాజుల జతలు 3, ఒక బంగారు కంకణము, చిన్న హారాలు, 1,00,000 రూపాయల నగదు, సెల్ ఫోను, ఈ క్రైమ్ అప్పుడు వాడిన కార్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
పెద్దల్నొప్పించి పెళ్లి చేసుకోవాల్సిన చందన సొంత అక్కనే కడతీర్చింది. కుటుంబ సభ్యుల దృష్టిలో అక్కను చంపిన హంతకురాలు సొంత ఇంట్లోనే బంగారు నగలు ఎత్తుకెళ్లిన దొంగలా మిగిలింది. ప్రేమికులు పార హుషార్. ప్రేమిస్తే పెద్దల్నొప్పించండి, పెళ్లి చేసుకోండి, ఒప్పుకోకపోతే నచ్చజెప్పండి, వాళ్ళు ఒప్పుకునేంత వరకు వెయిట్ చేయండి. అంతేకాని కుటుంబ సభ్యుల్ని హత్యలు చేయకండి, జైల్లో ఊచలు లెక్క పెట్టకండి.